Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ ఏం జరగలేదు అని నా మీద కోపంగా ఉన్నావు కదా, నా బిడ్డకు సమాధానం ఇవ్వటానికే ఇప్పుడు నీ ముందుకొచ్చాను. తప్పకుండా కాదు అనకుండా వినుతల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక మనకు బాబాగారు అందిస్తున్న సందేశం ఏంటంటే, బిడ్డ నిన్ను చూడాలనే వస్తున్నాను, నీకు ఒక మాట చెప్పడానికి నీ ముందుకు వస్తున్నాను తల్లి, తప్పకుండా విను, నీ కోరిక నెరవేరుతుంది, భయపడకుండా ఉండు, నమ్మకంతో ఉండు అని చెబుతున్నా కదా. నువ్వు ఆ క్షణం సరే బాబా అని ధన్యవాదాలు చెప్పి, కానీ తర్వాత క్షణ తర్వాత క్షణమే అసలు ఏం జరగలేదు, ఇక ఎప్పుడు జరుగుతుంది, నాకు ఎప్పుడు ఇంతేనా నా జీవితం అని చాలా కృంగిపోయి డేలా పడిపోతున్నావు. ఇలాగే చెబుతూనే ఉన్నావు బాబా, కానీ ఇక్కడ నాకు ఏమీ జరగటం లేదే అనే కోపం కూడా నా మీద చూపిస్తున్నావు. కొందరు నన్ను వదిలేసినట్లు, మరికొందరు నన్ను మోసం చేసినట్లు, బాబా నిన్నే నమ్ముకున్న నువ్వు కూడా నన్ను ఏమారుస్తావా అని సందేహంగా నా వైపు చూస్తున్నావు తల్లి. ఎన్ని రోజులుగా నీ దగ్గర ప్రార్థనలు పెట్టినా ఎదురు చూడటం తప్ప నాకు ఏది కూడా జరగటం లేదు. నా మాట వింటున్నావా లేదా, లేక నన్ను ఏడిపించి నువ్వు వేడుక చూస్తున్నావా అని నా మీద చాలా కోపంగా ఉన్నావు కదా. ఇదిగో తల్లి, నా మీద ఎక్కువ కోపంతో ఉన్న నీతో మాట్లాడాలని నీ దగ్గరకు వచ్చాను. నీ కోపానికి సమాధానం ఇస్తాను. నీ కోపానికి నేను ఏమీ అనుకోనమ్మా. నా బిడ్డ మీద నేను కోపడతానా చెప్పు? నీకోసం నా మీద నీకున్న అధికారం చూసి ఎక్కువ సంతోషపడుతున్నాను కూడా. అవును అవును తల్లి. బిడ్డ, తల్లిదండ్రుల దగ్గర తన కోపాన్ని చూపిస్తారు బిడ్డల పిల్లలు. అలాగే నువ్వు నా బిడ్డవు కనుక ఈ sai తండ్రి మీద నీ కోపాన్ని నువ్వు చూపావు. నీకు ఏం కావాలో అడుగుతూ ఉన్నావు, కానీ అది దక్కలేదు అనే కోపం, ఆవేశం, నిరుత్సాహం అది నా మీద తిరిగి వెల్లడిస్తున్నావు అంతే కదా. నీకు ఏం కావాలో అడుగుతూ ఉన్నావు, నా దగ్గర ప్రార్థనలు పెడుతూనే ఉన్నావు. తండ్రి దగ్గర ధైర్యంగా అధికారంగా అడగటం నాకు సంతోషాన్నే ఇస్తుంది. నువ్వు నా దగ్గర అధికారం తీసుకొని నా దగ్గర నిలుస్తున్నావు. ఆలస్యం అవుతున్న కొద్దీ నా మీద కోప్పడుతున్నావు. ఇది నాకు సంతోషాన్ని ఇచ్చినా, కానీ ఇది వరకు నేను నిన్ను పూజిస్తున్నాను కదా, నీకు జపిస్తున్నాను కదా బాబా, నేను అడిగింది నాకు ఇవ్వటం లేదు అనే కోప్పట్టమే నాకు నచ్చటం లేదు తల్లి.
నీకు అన్నీ జరిపిస్తాను. బాబాని నేను నన్ను నా దగ్గర అధికారంగా అడిగిన ఆ చొరవతోనే చెబుతున్నాను. నీ కాలం నీకు ఇప్పుడు జరగకపోయినా ఇక భవిష్యత్తులో సంతోషమైన కాలమే నేను ఇస్తాను. ఇప్పుడు కష్ట సమయంలో బాధలో ఉన్నప్పుడు భగవంతుడు అవసరం ఉంటుందమ్మా, సహాయం తీసుకోవాలి కూడా. ఇలాంటి సమయంలో నా చెయ్యి వదలకు అని నువ్వు అడగాలి, అంతేకాని నా మీద కోప్పడకూడదు తల్లి. కష్ట సమయంలో నీకు ఎక్కువ చిక్కులు ఉన్నప్పుడు ఈ సాయే కదా చెయ్యి వదలకుండా గట్టిగా పట్టుకున్నాను. ఈ చేతులు వదిలిపెడితే నీ బాధ మరింత ఎక్కువగా అనుభవిస్తావు. కాబట్టి ఇలాంటి సమయంలో నా ఒడిలో సేద తీర్చుకో తల్లి. నా చేతులు వదలకుండా పట్టుకో. నా తల కింద ఓదార్పును తీసుకో తల్లి. నన్ను నీ తల్లిలా అనుకో, నీ తండ్రిలా అనుకో. నిన్ను ఎల్లప్పుడూ నీకు తోడుగా నేను కాపాడుతాను. నాకు సర్వం తెలిసిన ఈ సాయికి నీ బాధలు, నీ కష్టాలు, నీ మనసులో ఉన్న వేదన తెలియకుండా ఉంటుందా చెప్పు? నా మనసులో ఉన్న కష్టాలు బాధలు ఎవ్వరికీ చెప్పుకోలేను బాబా అని నీలో నువ్వే కుంగిపోతున్నావు. నీ మనసులో నీ కృంగిపోతున్నావు బిడ్డ నువ్వు. ఆ విషయం ఈ సాయికి తెలుసు. ఎప్పుడవుతుంది ఎప్పుడవుతుంది అని ఎదురు చూసి చూసి విసిగిపోయి ఉన్నావు కదా. ఇక అంతా మంచే జరుగుతుంది, ఇక ఏం జరగదు అని నువ్వు నిరుత్సాహపడి వదిలేసినా, ఈ జీవితం ఇంతేలేని నిన్ను ఎవరైనా హేళన చేసినా వాళ్ళ మాటలు చెవిని పెట్టుకోవద్దు. వాళ్ళ చెవిని మాట ఆ చెవి మా నీ చెవికి మా మాటలు వినపడుతూ ఉంటే ఎంతో బాధగా ఉంది కదా, ఏం చెయ్యలేకపోతున్నావు కదా, దీనికంతా కారణం బాబా నువ్వే కదా అనే నిర్ణయానికి నువ్వు వచ్చేసావు. అందుకే ఆ సమయంలో ఆ విరక్తిని నా మీద చూపుతున్నావని నాకు అర్థమవుతుంది. ఎన్నిసార్లు నిన్ను అడుగుతున్నానో చేసావా బాబా అని నా మీద కోప్పడుతున్నావు అంతే. నీ కోపానికి కూడా ఒక న్యాయం ఉందలే తల్లి. నేను ఎప్పుడూ చెప్పేదే మళ్ళీ చెబుతున్నాను విను. ఇప్పుడు నీ జీవితంలో జరిగేవి జరుగుతూనే ఉంటాయి. నీ కోసం తెర వెనకాల ఈ sai చేయవలసిన పనులు చేస్తూనే ఉంటాను. కానీ నా కళ్ళకు కనపడాలంటే ఎంత సమయం అవసరమవుతుంది చెప్పు. నేను నీకు వాక్కు ఇచ్చినట్లే నీ జీవితంలో ఏది జరగాలనుకుంటున్నావో అది ఖచ్చితంగా జరిగే తీరుతుంది. అందుకు కొంచెం సమయం మాత్రమే ఎదురు చూడాలి. అప్పటి వరకు నాతో గొడవ పడుతున్నావు, నా పైన కోప్పడుతున్నా, నన్ను ప్రశ్నిస్తున్నా నాతోనే నువ్వుండు. నేను నీకు తోడుగా ఉంటాను. నా నుంచి ఎప్పుడు కూడా దూరం జరగద్దు. ఈ sai తండ్రితో ఉండటమే నీకు క్షేమం అమ్మా. మంచిదో చెడ్డదో జరిగేది జరగని.
తీపో చేదో దేనినైనా సరే రుచి చూడు, అన్నిటినీ తట్టుకో, ఎక్కడ కూడా కృంగిపోవద్దు. కృంగిపోయావో కష్టంలో నిరుత్సాహపడిపోతావు. దుఃఖం అనే ధైర్యం నిన్ను కృంగదీసేస్తుంది. ధైర్యంగా ఉంటేనే కదా విజయం సాధిస్తావు. కాబట్టి ధైర్యంగా నిశ్చలంగా మనసును దృఢంగా చేసుకుని పరిగెత్తు బిడ్డ. విజయం చేరే వరకు పరిగెత్తు. నీ బాబా నీకు కడ వరకు తోడుంటాను, చూస్తూనే ఉంటాను, నిన్ను కనిపెడుతూనే ఉంటాను, నిన్ను రక్షిస్తూనే ఉంటాను. అన్నిటినీ చూసి నేను నిన్ను ఆస్వాదిస్తాను. నువ్వు విజయం పొందుతావు చూడు. పిల్లల సంతోషమే కదా తండ్రికి ఎక్కువ ఆనందాన్ని ఇస్తుంది. కాబట్టి నువ్వు విజయం చేరిన తర్వాత, నీకు విజయం కలిగిన తర్వాత ఆ సంతోషం నాకు ఎక్కువ ఆనందాన్ని ఇస్తుంది. కాబట్టి నువ్వు నా వైపు నమ్మకం పెట్టుకున్నావు అంటే నేను అసలు నిన్ను చేయవదలను. నీ జీవితం సంతోషంగా ఏర్పరచుతాను. నువ్వు అనుకున్నది అనుకున్నట్లు తప్పకుండా జరుగుతుంది. నీకు ఆనంద రోజులు తప్పక వస్తాయి. ఆలస్యం అవుతుందేమో కానీ తప్పక జరిగే తీరుతుంది. నమ్మకంతో ఉండు, అంతా మంచిగా జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.